రెండు వందల మందికో ఉపాధి ఇచ్చే ప్రయత్న భాగంలో చిన్న చిన్న పరిశ్రమలు కూడా వచ్చి ఇక్కడ వారు స్థాపించాలని కోరినాం. రేపు రాబోయే కాలంలో అతి త్వరలో కూడా మరి ఒక చిన్న సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన సంస్థ అమెరికాలో కలిసినాం, వారిని కోరినాం. ఈరోజు సాయంకాలం లోపు వారు వచ్చి ఏ ప్రాంతంలో వారు ఆ ఆఫీసును పెట్టుకోవాలని మంథనిలో నిర్ణయం చేస్తారు. మొదటగా యాభై మందిని ఐటీఐ, పాలిటెక్నిక్ డిగ్రీలో చదువుకున్న వారిని ఈ నెల రోజుల లోపల రిక్రూట్ చేసే కార్యక్రమం, కార్యాచరణ జరగబోతా ఉంది. ఎందుకు చెప్తామంటే మెల్లమెల్లగా సాధిస్తాం, ఆలోచన చేసి సాధిస్తాం. ఇక్కడ ఉన్న వాన వనరులు ఏ విధంగా ఉపాధి కల్పించే ప్రయత్నం చేయాలో ఆలోచన చేస్తా. ఒట్టిగానే చెప్పు చెప్పు, వాగుడు వాగు, బొరుగు మొరుగు అంటే నాకు కాదు. మా పిల్లలకు కూడా అందరికి కూడా చెప్తా ఉన్నాం, నేను చేసే పనిని చేసే ప్రయత్నంలోనే ఉంటా.